జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ ప్రకాశం జిల్లాలోనే అన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీని బలోపేత దిశగా గత కొన్ని సంవత్సరాలుగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం ఆయన సూచించిన ప్రతి ఒక్కటిని క్షేత్రస్థాయికి తీసుకొని వెళ్ళి జనసేన పార్టీని ప్రకాశం జిల్లాలో ఈరోజు కూటమి గెలుపులో ప్రతి ఒక్కరి పాత్ర ఎంత ఉందంటే మా అందరికీ ఒక కెప్టెన్గా ముందుండి నడిపించిన మా ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారికి ఈరోజు ఈ రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవి అనేది మా అందరికి వచ్చినట్లుగా మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నేను ఒక్కరోజు రాజకీయం కాదు, మన భవిష్యత్ తరాలకి రాజకీయాన్ని అనేది ఇవ్వాలని ఒక గొప్ప సంకల్పంతో సగటు మధ్యతరగతి కుటుంబం నుంచి కూడా ప్రతి ఒక్కరిని నాయకుడిగా తయారు చేస్తాను అన్న దాంట్లో ఈరోజు రియాజ్ గారు ఒక ఉదాహరణ. రాష్ట్ర స్థాయిలో చూసుకుంటే మేము జనసేన పార్టీ తరఫున 21 మంది ఎమ్మెల్యేలు ఉంటే కొన్ని నియోజకవర్గాల్లో మామూలు సాదా సీదా వ్యక్తిని కూడా ఎమ్మెల్యేలుగా చేసిన పార్టీ, అలాగే రాష్ట్ర స్థాయి చైర్మన్లు చేసిన పార్టీ, ఎంపీలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఈరోజు మా అధినేత యొక్క ముందర చూపు. అలాగే ఆ ముందర చూపులో రియాజ్ గారి పాత్ర ప్రాముఖ్యత, మేము రియాజ్ గారితో కలిసి ప్రజారాజ్యం పార్టీ నుంచి ఆయన వెంట అనుసరిస్తూ ఆయన సూచనలతో, ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారి ఒక ఫ్యాన్స్ నుంచి వచ్చి ఈరోజు ఒక రాష్ట్ర స్థాయిలోనే, అంటే ఈ కార్పొరేషన్ అనేది క్షేత్రస్థాయిలో, అంటే ప్రతి గ్రామంలో ప్రతి రైతుకి ఉపయోగపడే ఈ కార్పొరేషన్ అన్నది ఈ పదవి ఇవ్వడం రియాజ్ గారికి చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా మన అందరి లాంటి మాలాంటి నాయకులను కూడా రియాజ్ గారిలా జనసేన పార్టీలో అందరి కష్టాన్ని గుర్తిస్తారని, అదే పవన్ కళ్యాణ్ గారు కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా ప్రాముఖ్యత ఇస్తారని ఒక రియాజ్ గారు అన్నది నిదర్శనం. ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం తరఫున మేము పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి రియాజ్ గారికి మంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చైర్మన్గా నియమితులైన ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు మా రియాజ్ అన్నకి కంగ్రాచులేషన్స్. ఇంకెన్నో ప్రోగ్రాంలు మేము దగ్గరుండి అన్నకు వెన్నుంటిగా ఉంటామని మేము తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కటి ఆయనకి ఎటువంటి లోటు లేకుండా చేస్తామని మేము జనసేన యూత్ తరపున మేము కృతజ్ఞత తెలియజేస్తాం. జై జనసేన.